హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ kadaimushroom. ఇది రెస్టారెంట్ రుచితో చేసుకుందాము, ఇంట్లో ఉన్న వాటితోనే. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. kadaimushroom చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దాల్చిన చెక్క 1 ఇంచ దాల్చిన చెక్కను వేసుకోవాలి. 2 ఇలాచీలను, 4 లవంగాలను, 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని వీటిని సన్నపు సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 5 ఎండుమిర్చిని వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాతోనే కూరకి రుచి వస్తుంది. చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారేలోపు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ వాటర్లో కాస్త ఉప్పు, పసుపు వేసుకొని మరిగించుకుందాము. ఈ వాటర్ మరిగేలోపు ఒక 3 టేబుల్ స్పూన్లు జీడిపప్పు, 3 మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని ఇవి రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్గా చేసుకుందాము. ఇంకొక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ వేసుకుందాము. ఈ మసాలాని మాత్రం బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు, టమాటా ముక్కలు మాత్రం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్క నుంచి పుట్టగొడుగుల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని మరుగుతున్న వాటర్లో వేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 80% ఉడికిపోతుంది. ఇంకా 20% మరలా కూరలో ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న మష్రూమ్స్ని ఒక గిన్నెలో చల్లని వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేసుకోవాలి వీటిని. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లి రెబ్బలను సన్నగా తరిగినవి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయ్యాక 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను లైట్ పింక్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్, టమాటోను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయను ఇలా రెబ్బలుగా తీసుకోవాలి. టమాటో ముక్కలను ఇలా పెద్దవిగాను, క్యాప్సికమ్ ముక్కలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలు మగ్గాయి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయాక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, రుచికి తగిన విధంగా కారము వేసుకోవాలి. కారం మాత్రం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న వాటిలో ఎండుమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి తరుగు వేసుకున్నాం కదా, అందుకనే చూసి వేసుకోవాలి కారం మాత్రం. నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను, చూసి వేసుకోండి మీరు. కారము వేశాక ఒకసారి మొత్తం కలుపుకొని ఇవి మాడిపోకుండా ఒక టీ గ్లాసులన్నీ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి ఈ ముక్కలన్నిటిని. ఇలా ఉడికాక ముందుగా చేసుకున్న జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, జీడిపప్పు టమాటా పేస్ట్, అది కూడా వేసుకొని దీనిలోనే కాస్త వాటర్ పోసుకొని కలిపి పోసుకుందాము. ఇప్పుడు కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ 5 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఈ గ్రేవీ ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. గ్రేవీ కాస్త చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కాస్త ఉడికాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఒక స్పూను ఉంచి మిగిలింది వేసుకుందాము.
ఈ మసాలా వేశాక కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. దీనిలో ముందుగా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకొని 2 నిమిషాల పాటు మసాలా పట్టే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక దీనిలో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను నెయ్యి వేస్తున్నాను, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు.
నెయ్యి వేశాక ముందుగా వేసుకున్న మసాలాలో ఒక స్పూన్ ఉంచాము కదా, ఆ మసాలాను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కడాయి మష్రూము రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము సర్వింగ్ బౌల్లో. ఈ కడాయి మష్రూము రోటీ, పుల్కా, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈ కడాయి మష్రూమ్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.